హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో చిన్న చిన్న ఆనందాల కోసం, చిన్న చిన్న సంతోషాల కోసం కూడా ఆందోళనలు ఎక్కువవుతూ ఉన్నాయండి. చాలా అంటే చాలామంది ఒత్తిడికి గురి అవుతూ ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అది కూడా ఆర్థికంగా. ముఖ్యంగా ఈ 4 అలవాట్ల వల్ల ఎక్కువగా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటున్నారండి. జీతాలు బాగున్నప్పటికీ ఆర్థికంగా ఎందుకు ఆందోళన, ఎందుకు ఒత్తిడి కలుగుతుందో ఒకసారి చూద్దామండి. ముఖ్యంగా ఈ 4 విషయాలకే ఎక్కువగా ఆర్థిక ఒత్తిడికి లోనవుతున్నారు. అవేమిటో ఒకసారి చూద్దాము. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోస్ బాగుండి మీ అందరికీ నచ్చుతున్నాయి అని చెప్పేసి అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇకైతే మనం మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. అసలు ఆర్థిక ఒత్తిడులు కానీ ఆర్థిక ఆందోళనలు కానీ ఎందుకు పెరుగుతున్నాయో ఒకసారి చూద్దామండి. నేను మొన్న సంక్రాంతికి ఊరు వెళ్ళినప్పుడు మాతో పాటే, అంటే మేము ఎలా ఊరికి వెళ్ళామో అలాగే మా ఫ్రెండ్స్ కానీ మా రిలేటివ్స్ కానీ చాలామంది వచ్చారు. బెంగళూరు, హైదరాబాదు, విశాఖపట్నం, చెన్నై, మహారాష్ట్ర ఇలా ఇంచుమించు నలుమూలల నుండి కూడా ఊరికి సంక్రాంతికి అయితే చాలామంది వచ్చారండి. పండుగ అంతా అయిపోయిన తర్వాత సరదాగా ఒకసారి అందరం కూడా కలిసినట్టు ఉంటుంది అని 4 పండుగలు అయిపోయిన తర్వాత మనకి ఫ్రైడే వచ్చింది కదండి. ఆల్మోస్ట్ అందరూ సాటర్డే శనివారం కానీ ఆదివారం కానీ బయలుదేరదాము అనుకున్నాము. ఫ్రైడే ఎలాగ మనం ఖాళీగానే ఉంటాం కదా, సరదాగా ఒకసారి అచ్చట్లు ముచ్చట్లు చెప్పుకుందామని అందరం కూడా మీట్ అయ్యాము. మా ఫ్రెండ్స్లోనే కాదు, అలానే మా రిలేటివ్స్లోనే కాదు, చాలామందికి జీతాలు బాగున్నప్పటికీ ఆర్థికంగా ఆందోళనలు చాలా ఉన్నాయండి. మా ముందు తరం అంటే నాన్న, పెదనాన్న, మావయ్య, అత్త, నాన్న, పిన్నిలు, బాబాయలు వీళ్ళంతా కూడా ఆర్థిక ఆందోళన అయితే లేదు కానీ పర్వాలేదండి, సజావుగానే హ్యాపీగానే ఉన్నారు. అలానే తాతయ్యల తరం వాళ్ళు ఉన్నారు కదండి, వాళ్ళైతే ఇంక చెప్పనవసరం లేదు, అంతా కూడా వాళ్ళ హ్యాపీసే. వాళ్ళకున్న దాంట్లో అడ్జస్ట్ అవుతూ పిల్లల్ని చక్కగా పెంచుకొని వచ్చారు. ఇక ఇప్పటి తరం అంటే ఇంచుమించు మన జనరేషన్ అనే చెప్పచ్చు. కొత్తగా జాబ్స్ వచ్చిన వాళ్ళు కావచ్చు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు కావచ్చు, చిన్న చిన్న పిల్లలు ఉన్నవాళ్ళు కావచ్చు, లేదా హై స్కూల్కి వెళ్ళే చదువుకునే పిల్లలు ఉన్నవాళ్ళు కావచ్చు, ఇంచుమించు ఈ జనరేషన్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఏదో ఒక ఆర్థిక ఆందోళనతో ఇబ్బంది పడుతున్నారు అని వాళ్ళ మాటల ద్వారా తెలిసిందండి. అంటే అందరం కూర్చుని పిచ్చాపాటి కబుర్లు చెప్పుకుంటూ ఉంటాం కదా, అలా చెప్పుకున్నప్పుడు ఒక్కొక్కళ్ళ ఆర్థిక స్థితి అనేది ఇలా ఉంటుందా అని చెప్పేసి అర్థమయ్యింది. ఇందులో చాలామందికి శాలరీస్ అయితే బాగున్నాయండి. అంటే సాఫ్ట్వేర్లు ఉద్యోగాలు చేసేవాళ్ళు ఉన్నారు, అలానే మంచి మంచి వ్యాపారాలు చేసేవాళ్ళు ఉన్నారు, సంవత్సరానికి 12 లక్షల నుంచి 15 లక్షల ప్యాకేజీలు తీసుకునే వాళ్ళు ఉన్నారు, బ్యాంక్ ఎంప్లాయీస్ ఉన్నారు, టీచర్స్ ఉన్నారు, ప్రైవేట్ ఉద్యోగస్తులు ఉన్నారు, వ్యవసాయం చేసేవాళ్ళు ఉన్నారు, చిన్న చితకా వ్యాపారం చేసేవాళ్ళు ఉన్నారు. మొత్తం మీద చిన్నదో పెద్దదోనండి, గవర్నమెంట్ జాబో, ప్రైవేటు జాబో, వ్యవసాయమో, వ్యాపారమో, ఇలా వృత్తి ఏదైనా సరేనండి, అందరికీ ఒకటే ఆందోళన, అది కూడా ఆర్థిక ఆందోళన అన్నమాట. అందులోకి ముఖ్యంగా అందరూ చెప్పిన మాటలు నాలుగే ఉన్నాయండి. అవేమిటో ఒకసారి మీ అందరితో కూడా షేర్ చేద్దాము అనుకుంటున్నాను. ఆర్థిక ఇబ్బందులు అనేవి ప్రతి ఒక్కరికి ఏదో ఒక టైంలో వస్తూ ఉంటాయండి. అలా ఆర్థిక ఇబ్బందులు వచ్చినప్పుడు వాటిని తట్టుకుని మనం ధైర్యంగా నిలబడాలి అంటే ఒక రూపాయి ఆదాలో అయినా ఉండాలి, లేదా మనకి మన పెద్దలిచ్చిన ఆస్తులైనా ఉండాలి, లేదా కనీసం మనకొచ్చిన శాలరీలోనే మనం కొద్దో గొప్ప సేవ్ చేసుకునైనా ఉండాలి. ఇవేమీ లేకపోయినా కనీసం మనం ముందుకెళ్ళగలం అనే ధైర్యం కూడా ఉండగలగాలండి. ఎందుకంటే ఈ రోజుల్లో ఎవరి పరిస్థితి ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవరమూ చెప్పలేకపోతున్నాము. వ్యాపారాలే చూడండి, ఇప్పుడు ఆన్లైన్ వచ్చిన తర్వాత ఇంచుమించు ఆల్మోస్ట్ వ్యాపారాలన్నీ దెబ్బతిన్నాయనే చెప్పచ్చు. ఇక వ్యవసాయం అంటారా, చాలా తక్కువైపోయింది వ్యవసాయం అయితేనే. కొన్ని చోట్ల అయితే పొలాలన్నీ కప్పెట్టేసి ఇల్లు కింద వేస్తున్నారు, సైట్ల కింద అమ్ముతూ ఉన్నారు. ఇది కూడా చాలామందికి తెలిసే ఉంటుంది కదా. ఇక ఉద్యోగాల గురించి అయితే ఇంకా చెప్పనే అవసరం లేదండి. జీతాలు ఎలాగున్నా వర్క్ ప్రెజర్ అయితే చాలా ఎక్కువ ఉంటుంది కదా. వీటన్నిటిని తట్టుకొని నిలబడాలి అని చెప్పేసి అనుకున్నప్పుడు, అలానే ఆర్థిక ఆందోళనలు కానీ ఒత్తిళ్ళు కానీ ఏమీ లేకుండా ఉండాలి అనుకున్నప్పుడు ముఖ్యంగా ఈ నాలుగిటికి దూరంగా ఉండాలండి. అవేంటో ఒకసారి చూద్దాము. అందులో ఫస్ట్ది వచ్చేసి క్రెడిట్ కార్డ్ అండి. ఎందుకంటే మనకి క్రెడిట్ కార్డు పెద్దగా అవసరం లేకపోయినా సరే మనకి అలవాటు చేయడానికి క్రెడిట్ కార్డు తీసుకోమని చాలా ఫోన్ కాల్స్ వస్తూ ఉంటాయి. లేదా మనం బ్యాంక్కి వెళ్ళినప్పుడు క్రెడిట్ కార్డు తీసుకోండి, దానివల్ల చాలా యూజ్ ఉంటుంది అని చెప్పేసి అంటూ ఉంటారు. లేదంటే ఇలా చిన్న చిన్న ఉద్యోగాల్లో ఉన్నవాళ్ళు, చిన్న చిన్న వ్యాపారాల్లో ఉన్నవాళ్ళు కానీ క్రెడిట్ కార్డు తీసుకుంటే మనకు యూజ్ అవుతుంది అనే ఉద్దేశంతో చాలామంది తీసుకుంటూ ఉన్నారండి. వాటిని సక్రమంగా పే చేస్తే పర్వాలేదు, కానీ ఎప్పుడైనా మన ఆర్థిక పరిస్థితి బాగాలేనప్పుడు ఒక నెల కానీ 2 నెలలు కానీ లేట్ అయ్యిందంటే చాలామంది వడ్డీలు కట్టుకుని మెయింటైన్ చేస్తున్నా వడ్డీలు కట్టలేని పరిస్థితి కూడా ఒక్కొక్కసారి ఉంటుంది కదా. అలాంటప్పుడు వాళ్ళు పడే యాతన ఉంటుంది చూడండి, చెప్పనవసరం లేదు. మా కజిన్ సిస్టర్ క్రెడిట్ కార్డు తీసుకుని చాలా ఇబ్బంది అయితే పడిందండి. తనే తన మాటల్లోనే చెప్పింది, క్రెడిట్ కార్డు తీసుకునే కన్నా బయట అప్పు తీసుకోవడం మంచిది అని చెప్పేసి చాలాసార్లు చెప్పింది. ఏమంటే ఎప్పుడైనా ఒక నెల ఆగినా లేదా ఎప్పుడైనా వడ్డీ కట్టకపోయినా వాళ్ళు ఫోన్లు చేస్తూనే ఉంటారంటండి. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఫోనులు చేస్తూనే ఉంటారంట. రోజు ఇంచుమించు గంటకి 20 నిమిషాలకి, అరగంటకి, 2 గంటలకి ఇలా ఫోనులు చేస్తూనే ఉంటారంట. ఒకవేళ ఫోన్ లిఫ్ట్ చేయకపోతే మనం వేరే నెంబర్ కనుక ఇస్తే ఆ నెంబర్కి కూడా చేస్తూ ఉంటారంట. లేదంటే మెసేజ్లు వస్తాయంటండి, మీ అడ్రస్కి మేము ఇట్లా క్రెడిట్ కార్డు బిల్లు పంపిస్తామని, లేదంటే మీరు ఇచ్చిన అడ్రస్కి మేము వెళ్తామని ఇలాంటి మెసేజెస్ కూడా వస్తూ ఉంటాయంట. దాని వలన క్రెడిట్ కార్డు కన్నా అప్పిచ్చిన వాళ్ళే నయము అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక రెండవది అనవసరంగా అప్పు చేయడం అండి. అది క్రెడిట్ కార్డు రూపంలో తీసుకున్నా సరే లేదా పర్సనల్ లోన్స్ తీసుకున్నా సరే అనవసరంగా అప్పు అయితే చేయకూడదు. మనకి ఏదైనా అత్యవసరం వచ్చినప్పుడు ఎలాగో తప్పదండి. ఇప్పుడు ఇంట్లో ఎవరికైనా హెల్త్ బాగాలేదు, అలాంటప్పుడు అప్పు చేస్తాము. లేదా మనం ఏదైనా ఇల్లు కట్టుకుంటున్నాం, అమౌంట్ తక్కువైంది, అలాంటప్పుడు అప్పు చేస్తాము. లేదా ఏదైనా పెద్ద ఆస్తి అంటే పొలం కానీ స్థలం కానీ కొనుక్కున్నప్పుడు మనీ సరిపోకపోతే మన దగ్గర కొంత క్యాష్ ఉన్నప్పుడు మిగిలింది అప్పు చేస్తాం. ఇలాంటి అప్పులైతే పర్వాలేదు, కానీ ఒక పెళ్లి చేసుకోవాలంటే అప్పు చేయటం, లేదంటే ఒక చిన్న ఫంక్షన్ చేయాలంటే అప్పు చేయటం, లేదంటే ఇంట్లో పండక్కి బట్టలు కొనుక్కోవాలంటే అప్పు చేయటం, ఇంట్లో బర్త్డే పార్టీస్కి కానీ మ్యారేజ్ డేస్కి కానీ ఇలాంటి పార్టీలకి అప్పులు చేసి చేయటం, ఇలాంటివైతే మాత్రం తప్పనే చెప్పచ్చండి. దాని వలన చాలామంది పెళ్ళిళ్ళకి అప్పులు చేసి గ్రాండ్గా పెళ్ళిళ్ళు చేసుకుని అప్పులు కట్టలేక ఇప్పటికీ వడ్డీలు కట్టే వాళ్ళు చాలామందే ఉన్నారండి. ఇక మూడవది ఈఎంఐ వస్తువులండి. అది కార్ కావచ్చు, బైక్ కావచ్చు, ఇంట్లో చిన్న చిన్న వస్తువులు కావచ్చు, ఫ్రిడ్జ్, టీవీ ఏ అయినా సరే. ఇవి కూడా జీరో ఇన్వెస్ట్మెంట్ అని, 1 రూపీ ఇన్వెస్ట్మెంట్ అని మనం ఏదైనా షాప్కి వెళ్తే మనకి వాళ్ళు చెప్పే ఈఎంఐస్ చాలా అట్రాక్ట్ అయ్యి జీరో ఇన్వెస్ట్మెంటే కదా అని చెప్పేసి కొంటూ ఉంటాము. వస్తువులు కొనుక్కోవడం తప్పేమీ కాదండి, కానీ ఈఎంఐ కడుతూ కొనుక్కోవడమే తప్పు అనేది నా అభిప్రాయం అండి. అంటే తప్పు అంటే ప్రతీ నెల కట్టగలిగే స్తోమత ఉండి ప్రతి నెల కడుతున్నాము అంటే ఈఎంఐ పర్వాలేదు. కానీ ఒక్కొక్కసారి ఎప్పుడైనా ఇబ్బంది పడినప్పుడు, ఈఎంఐ కట్టలేని పరిస్థితి వచ్చినప్పుడు చాలా ఇబ్బందులే పడాలి. కాబట్టి ఆలోచించుకుని తీసుకోవాలండి. ఇక నాలుగవది వినోదం, విహారయాత్ర, రెస్టారెంట్ అండి.
చాలామందికి ఈ కాలంలో ఎక్కువగా ఎంటర్టైన్మెంట్ ఎక్కువ కోరుకుంటున్నారు. ఎందుకంటే అది స్ట్రెస్ వల్ల కూడా కావచ్చు. కానీ ఈ ఎంటర్టైన్మెంట్ కోసం లేదా మనము ఈ సోషల్ మీడియాలో పలానా ఊరు బాగుంది వెళ్ళి చూద్దామనో, ఉదాహరణకండి, లేదా కేరళ బాగుందని, కొడైకెనాల్ బాగుందని ఇట్లా బోల్డన్ని వీడియోస్ వస్తూ ఉంటాయి కదండి. లేదా పలానా రెస్టారెంట్ బాగుంది అని వాటిని చూసి అట్రాక్ట్ అయ్యి మనము వెళ్దాము అని చెప్పేసి ఏ ప్లానింగు లేకుండా, ఏ బడ్జెట్ లేకుండా క్రెడిట్ కార్డు యూస్ చేసో అప్పు చేసో మరి టూరిస్ట్కి కానీ, అదేనండి టూరిస్ట్ ప్లేసెస్కి కానీ ట్రిప్పులకి కానీ వెళ్తూ ఉన్నారు. అవి తప్పు అని నేను అననండి. కాకపోతే మనం వాటికి కూడా ఒక చిన్న బడ్జెట్ ప్లాన్ వేసుకుని చక్కగా వెళ్ళామనుకోండి, అప్పులు లేకుండా క్రెడిట్ కార్డుల మీద కాకుండాను, అప్పుడు మనకి ఆర్థిక ఇబ్బంది ఉండదు. అలా కాకుండా ఖర్చు పెట్టాల్సిందంతా ఖర్చు పెట్టేసిన తర్వాత ఆందోళనగా ఉంది, చాలా ప్రెజర్ ఉంది, టెన్షన్ ఉంది, ఇబ్బందులు పడుతున్నాము, ఈ బాధలన్నీ ఉండవు కదా అనేది నా అభిప్రాయం అండి. అంటే అందరికీ ఇలానే ఉండాలని లేదు, ఎవరి అవైలబిలిటీని బట్టి, ఎవరి ఆర్థిక పరిస్థితి బట్టి వాళ్ళకు ఉంటుంది కదా. ఇక క్రెడిట్ కార్డు వాడేవాళ్ళు అప్పులు బెస్ట్ అని చెప్తుంటే, అప్పులకి వడ్డీలు కట్టేవాళ్ళు ఈఎంఐలు బెస్ట్, ప్రతి నెల తీర్చేస్తూ ఉంటాము ఇబ్బంది లేకుండాను అంటూ ఉన్నారు. అదే ఈఎంఐలు కట్టేవాళ్ళు క్రెడిట్ కార్డు బెస్ట్, ఒక నెలలోనే మనం ఖర్చు పెట్టేసి మళ్ళీ వాళ్ళు ఇచ్చిన డేట్కి కట్టేయచ్చు అని అనుకుంటూ ఇట్లా సర్కిల్ అనమాట. క్రెడిట్ కార్డు బెస్ట్ కాదు, అప్పు మేలని, అప్పులు ఉన్న వాళ్ళు ఈఎంఐలు బెస్ట్ అని, ఈఎంఐలు ఉన్న వాళ్ళు క్రెడిట్ కార్డులు బెస్ట్ అని ఇలా అనుకుంటూ ఉంటున్నారనమాట. అసలు మన జీతం ఎంత, మన జీవితం ఏంటి, మన కుటుంబ ఆర్థిక పరిస్థితి ఏంటి, మన అవసరాలు ఏంటి, మన ఖర్చులు ఏంటి, మన ఆదాయం ఎంత, మనం ఎంత సేవింగ్ చేస్తున్నాము, మన ఆర్థిక పరిస్థితి ఏంటి, ఇలాంటివన్నీ కూడా మనం క్వశ్చన్ మార్క్ వేసుకోగలిగితే అప్పుడు ఆన్సర్ ఎవ్వరూ చెప్పనవసరం లేదండి. మన పరిస్థితి, మన జీతం, మన జీవితం మనకే తెలుస్తుంది. జీతం ఎంత వచ్చినా సరేనండి, చిన్న చిన్న సంతోషాల కోసమో చిన్న చిన్న ఆనందాల కోసమో మనం ప్రతిసారి కూడా క్రెడిట్ కార్డులు వాడటం, అప్పులు చేయడం, ఈఎంఐలు కట్టడం ఇలాంటివన్నీ కూడా పెట్టుకోవడం వలన ఆర్థికంగా ఆందోళనలు, ఒత్తిళ్ళు తప్ప ఏమీ ఉండవండి. ఫస్ట్ అందరికీ రావాల్సింది ఉన్నదాంతో అడ్జస్ట్ అవ్వటం, అంతకన్నా బెటర్గా ఏమైనా సంపాదించగలమా అనేది చూసుకోవటం, మన ఆదాయంతో పాటు పొదుపును కూడా ఎలా చేయాలి అనేది తెలియటం, ఇంతేనండి. ముందు ఇవి తెలుసుకుంటే మనకి ఎటువంటి ఆందోళనలు కానీ ఎటువంటి ఒత్తిళ్ళు కానీ ఉండవు అనేది నా అభిప్రాయం అండి. ఆర్థికంగా మాత్రమే నేను చెప్పేది, ఎందుకంటే మన కంటెంట్ మనీ సేవింగ్ కంటెంట్ కాబట్టి ఓన్లీ ఆర్థిక ఇబ్బందులు కానీ ఆర్థిక ఒత్తిళ్ళు కానీ ఇలాంటివి ఏమీ లేకుండా ఉండాలి అంటే మన ఆదాయానికి తగ్గట్టే మన జీవితం ఉండాలి. ఎక్కువగా ఇతరులను చూసి అయితే మాత్రం మన జీవితం ఉండకూడదనే నేనైతే గట్టిగానే చెప్తానండి. ఈ రోజుల్లో మనం మన కోసం బ్రతకడం కంటే కూడా ఇతరుల కోసమే ఎక్కువ బతుకుతున్నాము అనే విషయం మ్యాక్సిమం అందరికీ తెలిసిందే, కానీ ఎవరు ఒప్పుకోరు, ఒప్పుకోని నిజమనే చెప్పచ్చు.
అందరూ అలానే ఉంటున్నారని నేనైతే చెప్పలేను, కానీ ఉండే వాళ్ళు మాత్రం ఉంటున్నారండి. పైగా ఈ రోజుల్లో ప్రతిసారి ఎంటర్టైన్మెంటు ఎక్కువగా కోరుకుంటూ ఉన్నారు. ఎక్కువగా ఎంటర్టైన్మెంట్ కోసం ఖర్చు పెట్టడం, లేదా హోమ్ డెకరేషన్ అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా ఇంటిని అలంకరించుకోవడం. అలా అలంకరించుకోవడం కూడా తప్పేమీ కాదండి. ఇల్లు ఎప్పుడూ నీట్గా ఉంటే మంచిదే. కానీ రెంట్ హౌస్ ఉండి ఒక్కొక్క ఇల్లు మారినప్పుడు ఒక్కొక్క డెకరేషన్ ఐటమ్స్ తీసుకోవటం కానీ, ఒక్కొక్క గోడకు తగ్గట్టు ఒక్కొక్క కర్టెన్లు, బెడ్షీట్లు, కుర్చీలకి వేసేటటువంటి క్లాత్స్ కానీ, మ్యాట్స్ కానీ అన్నీ మ్యాచింగ్ ఉండాలని చాలామంది అయితే హోమ్ డెకరేషన్స్ కూడా ఎక్కువగా ఖర్చు పెడుతున్నారనే చెప్పచ్చండి. ఇక ఆన్లైన్ షాపింగ్ అయితే చెప్పనవసరం లేదు. ప్రతి చిన్నదానికి ఆన్లైన్ షాపింగే. వీటన్నిటి మీద మనం ఇంట్రెస్ట్ ఎక్కువ చూపించడం వలన ఇంట్లో ఫుడ్ వండుకోవడం పైన మాత్రం చూపించలేకపోతున్నాము. కాబట్టి అది కూడా ఆన్లైన్ ఫుడ్డే, బయట ఫుడ్ ఎక్కువగా తింటూ ఉంటున్నాం. కాబట్టి మనకి ఆర్థికంగా ఇబ్బందులతో పాటు అనారోగ్య సమస్యలు కూడా ఎక్కువగానే వస్తున్నాయి. ఇక ఫుడ్ ఎలాగో మనం వండుకున్న, బయట కొనుక్కున్న కల్తీనే. కాకపోతే ఇంట్లో వండుకుంటే ఇంకొంచెం కల్తీని తగ్గించిన వాళ్ళం అవుతాం, అంతేనండి. పూర్తిగా కల్తీ లేకుండా ఇంట్లో వండాలి అన్నా కూడా ఈ రోజుల్లో కష్టమే. ఎందుకంటే మనం వాడుకునే నూనెలు, పప్పులు, ఉప్పులు అన్నీ కూడా ఆల్మోస్ట్ కల్తీలే అయిపోతున్నాయి కదా. ఇక ట్రిప్స్, టూర్సునండి. ఇవి కూడా మన పక్కింటి వాళ్ళు పలానా చోటకు వెళ్ళారనో, ఎదురింటి వాళ్ళు వేరే చోటకు వెళ్ళారనో, లేదా మన ఫ్రెండ్స్ ఏదైనా ట్రిప్ వేశారనో, ఏదైనా టూర్ వేశారనో, ఏదైనా యాత్రకు వెళ్ళారనో మనము కూడా అక్కడికి వెళ్దాము, అంతకన్నా మంచిదానికి వెళ్దాము అనే ఉద్దేశంతో క్రెడిట్ కార్డులు యూజ్ చేసో లేదంటే అప్పు చేసో వెళ్తూ ఉన్నామండి. ట్రిప్స్కి, టూర్స్కి వెళ్ళడం తప్పేమీ కాదు. కాకపోతే దానికంటూ ఒక బడ్జెట్ని కేటాయించుకుని అప్పులు, ఈఎంఐలు ఏమీ లేకుండా వెళ్తే కనుక మన ట్రిప్పు ఎంతో హ్యాపీగా మనశ్శాంతిగా జరుగుతుందండి. క్రెడిట్ కార్డు యూజ్ చేసి అప్పు చేసి మనం ట్రిప్స్ వెళ్ళామనుకోండి, అంతా బాగున్నప్పుడు పర్వాలేదండి. ఎప్పుడైనా ఏదైనా చిన్న తేడా వచ్చినప్పుడు, అప్పు కట్టలేనప్పుడు, క్రెడిట్ కార్డు బిల్లు కట్టలేనప్పుడే మనకి ఆందోళన ఎక్కువ అవుతూ ఉంటుంది. ఒత్తిడికి ఎక్కువగా గురవుతూ ఉంటాము, చాలా ఇబ్బందులు పడుతూ ఉంటామండి. ఇంకోటి ఏంటంటే మనం మనకలా బ్రతకడానికి పెద్దగా ఖర్చు అవ్వకపోవచ్చు, ఖర్చు అయితే అవుతుంది కానీ ఎక్కువ ఖర్చు అవ్వకపోవచ్చు. మన పక్క వాళ్ళలా బతకాలి అనుకున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా వాళ్ళకైన అయిన ఖర్చు కన్నా కూడా మనకి డబలే అవుతుందండి. ఇది అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయమే. ఒక్క నాకు తెలిసిన వాళ్ళే ఇంతమంది ఉంటే నాకు అంటే ఆర్థికంగా ఆందోళనలకు గురి అవుతూ, ఒత్తిడికి గురి అవుతూ, జాబ్ స్ట్రెస్కి గురి అవుతూ, క్రెడిట్ కార్డులని, అప్పులని, ఈఎంఐలని ఇలా ప్రతిదానికి ఇబ్బందులు పడుతూ, జీతం బాగుంటుందండి కానీ ఖర్చులు కంట్రోల్లో లేకపోవడం వలన ఇలా ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ ఉన్నవాళ్ళు చాలామందే ఉన్నారు. వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరూ జాబ్ చేస్తారండి. మా కజిన్ సిస్టరు ఆమె చేస్తుంది, వాళ్ళ హస్బెండ్ చేస్తారు. ఇద్దరికి చెరొక లక్ష వస్తుంది. కానీ ఎందుకు మనీ పరంగా ఇంత ఇబ్బందులు పడుతున్నారా అని నాకైతే అర్థమయ్యేది కాదు. కానీ ఇప్పుడు తెలిసింది. ఒక జీతంతో కార్ లోను, అదేనండి కార్ ఈఎంఐ, బైక్ ఈఎంఐ కడుతున్నారంట. ఇంకొకరి జీతంతో అంటే బయటికి వెళ్ళే వాళ్ళకి బట్టలు అవి అవసరమే, కానీ ప్రతీ నెల కూడా కొనుక్కోవడం అవసరమా అని నాకైతే అనిపించింది. ప్రతీ నెల తనకి పిల్లలకి ఏదో ఒక రకంగా ఆన్లైన్లో చూసినటువంటి డ్రెస్సులు బాగున్నాయనో, ఇన్స్టాలో చూసినటువంటి డ్రెస్సులు బాగున్నాయనో ఆర్డర్ అయితే ఎక్కువగా పెడుతుందంటండి. అలానే ప్రతీదీ కూడా ఆన్లైన్ షాపింగ్, ఏది కనిపిస్తే అది ఆన్లైన్లో ఆర్డర్ పెట్టడం వలన, అలానే ఉద్యోగాలు కాబట్టి ఇద్దరికి ఇంట్లో ఫుడ్ వండుకునేంత టైం లేక బయట ఫుడ్ తినడం వలన, కనీసం ఇయర్లీ మనసు ప్రశాంతంగా ఉండడం కోసం 1-2 ట్రిప్పులు వేయడం వలన, ఇవన్నీ కూడా ఆర్థికంగా ఆందోళన కలిగించే విషయాలేనండి. మళ్ళీ చెప్తున్నాను, అందరికీ ఇలాగే ఉండాలని ఏమీ లేదు. పైగా ఇంటి రెంటలు, కరెంటు బిల్లులు, ఇంటి మెయింటైనింగ్, మెయిడ్కి, మెయింటెనెన్స్కి అవన్నీ పోగా ఇంటికి ఏమైనా పంపించాలన్నా కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారండి. అందరికీ ఇలానే ఉండాలని ఏమీ లేదు. కాబట్టి ఆలోచించుకుని మనకి మనీ వస్తున్నప్పుడే ఒక రూపాయి వెనకేసుకుంటే మనకి ఎప్పుడైనా ఆర్థిక ఇబ్బందులు వచ్చినప్పుడు ఆ రూపాయే కాపాడుతుంది అనేది ఇక్కడ నా అభిప్రాయం అండి. మళ్ళీ చెప్తున్నానండి, అందరికీ ఇలా ఉండకపోవచ్చు. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరైతే ఉంటానండి. Thank you for watching. Bye.